భార్యని గౌరవించి ప్రేమించి విలువ ఇవ్వాలని మగవాళ్ళు, కోడలు కూతురు లాంటిదే అని అత్తలు, కూతురి సంసారం తనే మానిటర్ చెయ్యాలని అనుకోకూడదని ఆడపిల్లల అమ్మలు, పెళ్ళైన తరువాత భర్తతోనే కలిసిమెలిసి ఉండాలని ఆడపిల్లలు తెలుసుకోనంతకాలం సంసారాలు సక్రమంగా సాగటం కష్టమే.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి వినిపించే కథ శ్రీమతి మంగు కృష్ణకుమారి గారి కథ దాంపత్యాలు. వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత్రి శ్రీమతి మంగు కృష్ణకుమారి గారు విశ్రాంత నేవల్ బేస్ ఉద్యోగిని. వారికి పుస్తకాలు చదవడం అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి వారపత్రికలు, నవలలు చదవటం అలవాటయింది. ఉద్యోగ విరమణ తరువాతే ఫేస్బుక్లో కథా రచనకు శ్రీకారం చుట్టారు. కొన్ని గ్రూపుల్లో వారి కథలకి ప్రశంస లభించింది. లేఖిని నిర్వహించిన కథల పోటీలో బహుమతి పొందారు. వారి కథ ఇప్పుడు విందాం.
హాయిగా ఆలు మగలై కాలం గడపాలి, వేయేళ్ళు మీరనుకూలంగా ఒకటై బ్రతకాలి.
పాత తరంలో అలవాటుగా ఆ సందులో ఉన్న ఆడవాళ్లందరూ బుగతగారి ఇంటి అరుగుల మీద కాలక్షేపానికి చేరారు. ఏం సుందరి, మీ అమ్మకెలా ఉందిటే? నువ్వు గాని ప్రయాణమా మీ ఊరు? తాంబూలం నములుతూ అడిగింది ఓ ఇల్లాలు. అయ్యో, అంత భాగ్యమా? మా ఆయన పంపరు, మా అత్తగారు సరే సరే, ఎప్పుడెప్పటి కోపాలు ఉలకబోస్తూనే ఉంటారు. నా రాత ఇంతే. కన్నీళ్లు దాచుకోలేదు సుందరి. ఒక్కసారి ఆడవాళ్లందరూ రెచ్చిపోయారు. తమ తమ మొగుళ్లతో ఉన్న బాధలు అందరూ వెళ్ళగక్కారు. ఒకళ్ళనొకళ్ళు ఓదార్చుకున్నారు. కొసకి అందరూ ఆడదాని బతుకు మొగుడితో ముగియాల్సిందే అని తేల్చేసుకున్నారు.
అనాదిగా జరుగుతున్న అన్యాయం ఇదిలే.
ఇంకో తరం తర్వాత చాలా ముచ్చటైన కాలనీ. ఫ్యాక్టరీ సైరన్తో మగవాళ్లందరూ ఆఫీసులకు వెళ్ళిపోతారు. పిల్లల్ని స్కూళ్లకు పంపి మిగులు పనులు చేసుకుంటే ఆడవాళ్లకి కాస్త ఖాళీ. వడియాలు ఎండబెడుతూనో బట్టలు మడతలు వేస్తూనో స్త్రీలందరూ కబుర్లాడుకుంటూనే ఉంటారు. సంభాషణలన్నీ భర్త, అత్తగారు, పిల్లలు, కొత్త సినిమాలు వీటి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కళ్ళకి ఒక్కో సమస్య. రంగారావు భార్య వనజ చేతికి నయా పైసా ఇవ్వడు. ఏ చిన్న ఖర్చుకి మొగుణ్ణి అడగాల్సిందే. అతనిస్తే ఇచ్చినట్టు, లేకపోతే లేదు. ఆమె దుఃఖపడుతూనే ఉంటుంది.
సుబ్రహ్మణ్యం ఇంకో రకం. భార్య చేతిలో ఆ పాటి డబ్బు ఉంటుంది. అయినా భార్య కట్టే చీర కూడా అతనిష్టమే. ఆమెకి ఎంతో ఇష్టమైన లేత గులాబీ రంగు చీర కొనకుండా ఇంకా ఖరీదైన ఎర్ర చీర కొన్నాడు. తనకు నచ్చని చీరలో భార్య కనిపిస్తే ఉగ్రుడైపోతాడు. ఇహ నరసింహారావు పేరుకు తగ్గవాడే, చాలా అసహనం మనిషి. చిన్న తప్పుని క్షమించకపోగా భార్య మీద తరచూ చెయ్యి చేసుకుంటూనే ఉంటాడు. పెళ్ళాం అన్నది మొగుడు కొట్టినా తిట్టినా పడి ఉండి తీరాలి అన్నది అతని స్థిర అభిప్రాయం. శివనారాయణకి ఇంకో ఆడపిల్లతో సంబంధం ఉందని భార్య లక్ష్మికి తెలుసు. ఇల్లు మొగుడు పెళ్ళాల దెబ్బలాటలతో రణరంగమే. ఇరుగు పొరుగు వినేలాగా అరుచుకుంటూ ఉంటారు. ఆడవాళ్ళందరూ ఉన్నప్పుడు అందరూ వాళ్ళ సమస్యలు చెప్పుకుంటూ ఉంటారు. ఒకరిద్దరు విరక్తిగా ఈ బతుకు బతికే కన్నా ఈ మొగుడికి దూరంగా బతికే దారుంటే బావుండు అని వాపోతూ ఉంటే, పెద్ద తరం వాళ్ళు సుతారం వినక మొగుడంటే అలాగే ఉంటాడు, అంతపాటికే మొగుణ్ణి వదిలేస్తే నీకు దక్కే గౌరవం ఏమిటి అని నిగ్గదీసి వాళ్ళ మనసుని మార్చలేకపోయినా తమ నీతి బోధ ఆపరు.
అనాదిగా జరుగుతున్న అన్యాయం ఇదిలే.
ఉద్యోగస్తుల తరంలో రాజేశ్వరి, అరుణ, కమల, లలిత, బేగం, మేరీ అందరూ ఒకే ఆఫీసులో ఉద్యోగం చేస్తున్నారు. లంచ్ అవర్లో మగాళ్ళు వినకుండా జోరుగా విషయాలు చర్చించుకుంటూ ఉంటారు. ఒకళ్ళిద్దరికి తప్పితే అందరికీ భర్తలతో సమస్యే. బేగం బ్యాంకు బుక్కు, చెక్కు బుక్కు భర్త దగ్గరే ఉంటాయి. జీతం పేస్లిప్తో సహా అతనే తీసుకుంటాడు. ఆమె ఖర్చులకు మాత్రం చేతికిస్తాడు. నలుగురు ఆడపిల్లలు ఆమెకి కన్నీరు కార్చడం తప్ప ఏమీ చేయలేదు. రాజేశ్వరి భర్త ఆమెని స్నేహితురాళ్లతో ఓ సినిమాకి షికారుకి ఎక్కడికి పంపడు. తనతోనే రావాలి. అందరూ సరదాగా ఏ పిక్నిక్కో పెడుతూ ఉంటే ఆమె ఏడుస్తూ ఇంట్లోనే ఉంటుంది. లలిత భర్తకి లలిత స్వతంత్ర భావాలు, ఆమె చదివే పుస్తకాలు ఏమీ నచ్చవు. తారాస్థాయి తగవుల్లో ఆమె మొగుణ్ణి వదిలేసి రెండుసార్లు పుట్టింటికి వెళ్ళిపోయింది. అందరూ ఫ్యామిలీ మీటింగ్ పెట్టి ఇద్దరికీ రాజీ కుదిర్చి సంసారంలో ఉంచారు. లలిత తన స్వతంత్రానికి అడ్డుగా వస్తే భర్తనైనా కేర్ చేయనని అందరికీ వార్నింగులు ఇచ్చింది.
కమల భర్తకి ఇంకో సంసారం ఉంది. అతను పబ్లిక్గానే చెప్పాడు. కమల ఆ విరక్తితో కొన్నాళ్ళు పుట్టింటికి వెళ్ళిపోయింది. తమ్ముడి పెళ్ళై మరదలు రాగానే వేరే ఇల్లు తీసుకుని పిల్లలతో కలిసి ఉంది. లోకం కోసం మగడు ఎప్పుడైనా వస్తే చూసి చూడనట్లు ఊరుకుంటుంది. పిల్లలు ఆ జీవితానికి అలవాటు పడిపోయారు. ఆ తరం ఆడవాళ్లు ఒక కప్పు కింద ఉన్నాం అనిపించుకుంటూ సంసారాలు సాగించారు.
అనాదిగా జరుగుతున్న అన్యాయం ఇదిలే. అదేమిటో ఆడదంటే మగవాడికి అలుసులే.
ఈ తరంలో శ్రీజ చరణ్ల పెళ్లి పెద్దలే చేశారు. పెళ్ళైన రెండేళ్లకే ఇద్దరికీ తగవులు ఎక్కువయ్యాయి. చరణ్కి చిన్న పని కూడా అలవాటు లేదు. శ్రీజ కూడా అపురూపంగా పెరగటం, చదువు కెరీర్కే ప్రాధాన్యత ఇవ్వటం చేత అంత పనిమంతురాలు కాదు. అత్తామామలు ఇంకో ఊళ్ళో ఉంటారు. చేసుకోలేక చరణ్ మీద కోపంతో సంసారం అక్కర్లేదని వెళ్ళిపోయింది. పెద్దలందరూ ఏకమై నచ్చజెప్పబోయారు. శ్రీజ పిచ్చి కోపంతో అందరి ముందు తల్లి మీద ఎగిరింది. అసలు ఉద్యోగం చేస్తూ నాన్నకు ఏ పని చెప్పకుండా నువ్వు పాడు చేశావు. నీలాంటి తల్లుల వల్లే ఈ కాలం మగపిల్లలకి ఏ పని రాకపోగా అంత బాధ్యత పెళ్ళానదే అనుకుంటున్నారు. కనీసం తమ్ముడికైనా పని పాట నేర్పించు, లేకపోతే కోడలు వస్తుందన్న ఆశైనా వదులుకో. అత్తగారికి దడవచ్చేసింది. ఏ మాటంటే కోడలు తనని ఏం ఏకిపారేస్తుందో అని ఊరుకుంది. వాళ్ల సమస్య కాలం పరిష్కరిస్తుందని పెద్దలందరూ సరిపెట్టుకున్నారు. సుష్మా ఎంగేజ్మెంట్కి కాబోయే భర్త అనిల్ ఆఫీసు పంపిస్తే ఆస్ట్రేలియాలో ఉన్నాడు. ఎంగేజ్మెంట్ అయిన దగ్గర నుంచి సెల్ ఫోన్లో స్నేహితులతో మాట్లాడుతూనే ఉంది. ఆ స్నేహితులు అబ్బాయిలే. ఆ పకపక నవ్వులు, ఆమె హావభావాలు చూసి కాబోయే ఆడపడుచులు చికాకేసి తమ తల్లితో వాదం వేసుకున్నారు. ఆవిడ లబోదిబోముంది. ఒక ఆడపడుచు కోపంతో కాబోయే మరదల్ని తీవ్రంగా మందలించింది. సుష్మకి చాలా ఆవేశం వచ్చింది. ఘర్షణలు తీవ్రస్థాయిలో అయ్యాయి. సుష్మ చచ్చినా ఆ సంబంధం చేసుకోను అని పెళ్లి సంబంధం రద్దు చేసింది. తల్లి నచ్చచెప్పబోతే ఇంతెత్తున లేచింది. ఐదంకెల జీతం సంపాదిస్తూ తనకి పడి ఉండాల్సిన కర్మ లేదని, ఈ బోడి సంబంధం కాకపోతే మరోడు వస్తాడని తేల్చేసింది. తరువాత దశకంలో విడాకులు, అసలే పెళ్లివద్దు అనడాలు, ఆడపిల్లల తల్లులు కూడా తమకు అనుకూలంగా ఉండే అల్లుడు రావాలని ఖరాఖండిగా చెప్పడాలు ఎక్కువైపోయాయి. ఆడవాళ్ల సంపాదనలు వచ్చిన తొలి రోజుల్లో ఉన్న అణకువలు, అనవసరం అన్న అభిప్రాయాలు ఆడవాళ్ళకి వచ్చేయడం, మగవాళ్ళకి రాకపోవటం వలన వివాహ వ్యవస్థ ఒడిదుడుకులకి లోనవుతోంది. ఇద్దరి ఆలోచనలన్నీ ఒకే వేవ్ లెంత్ మీద ఉంచే కౌన్సిలింగ్ సెంటర్లు ఎక్కువయ్యాయి. మంచి ఫలితం వచ్చిన చోటు వచ్చింది, రాని చోట లేదు.
భార్యని గౌరవించి ప్రేమించి విలువ ఇవ్వాలని మగవాళ్ళు, కోడలు కూతురు లాంటిదే అని అత్తలు, కూతురి సంసారం తనే మానిటర్ చేయాలని అనుకోకూడదని ఆడపిల్లల అమ్మలు, పెళ్ళైన తర్వాత భర్తతోనే కలిసిమెలిసి ఉండాలని ఆడపిల్లలు తెలుసుకోనంత కాలం సంసారాలు సక్రమంగా సాగడం కష్టమే.
హాయిగా ఆలు మగలై కాలం గడపాలి, వేయేళ్ళు మీరనుకూలంగా ఒకటై బ్రతకాలి.
ఇంతవరకు మీరు శ్రీమతి మంగు కృష్ణకుమారి గారి దాంపత్యాలు కథ విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.